విఘ్నేశ్వర జన్మగ పార్తి సమేత పరమేశ్వరాయన్ మహా రమాదేవి యాస్ట్రోఅండ్ వాస్తు ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం మార్చి మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది కుంభంలో సంచరిస్తున్న రవి పదహారవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు కుజుడు మిథునంలో సంచారం చేస్తున్నాడు బుధుడు మీనంలో సంచారం చేస్తున్నాడు గురువు ఋషభంలో సంచారం చేస్తున్నాడు కుంభంలో సంచరిస్తున్న శుక్రుడు రెండవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు గత రెండున్నర సంవత్సరాలుగా కుంభంలో సంచరిస్తున్న శని ఇరవై తొమ్మిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు రాహు మీనంలోనూ కేతు కన్యలోను సంచారం చేస్తున్నారు ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కుంభరాశి వారికి మార్చి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం ధనిష్ట మూడు నాలుగు పాదాలు శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు కలిపి కుంభరాశిలో ఉంటాయి కుంభరాశి వారికి అధిపతి శని కుంభరాశి వారికి మాసం చాలా ఆనందదాయకంగా ఉంటుంది నూతన వస్త్ర వస్తు ఆభరణ ప్రాప్తి ఉంటుంది ఇల్లు స్థలాలు వంటివి కొనుగోలు చేస్తారు కుంభరాశి వారికి ముఖ్యంగా చెప్పేది సంఘంలోని ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి తద్వారా మీ వృత్తి లేదా వ్యాపారంలో ఉన్నతి ఉంటుంది అంటే కుంభరాశి వారికి సంఘంలో పేరున్న వాళ్ళు అంటే సెలబ్రిటీలు లాంటి వాళ్ళతోటి పరిచయం ఏర్పడడం వల్ల మీరు చేసే వృత్తి వ్యాపారంలో ఎదుగుదల ఉంటుంది అంటే వాళ్ళ సహకారంతో మీకు ఉద్యోగంలో అయితే ప్రమోషన్లు రావడం వ్యాపారం అయితే అభివృద్ధి పెరగడం అభివృద్ధి ఉండడం వంటి ఫలితాలు ఉంటాయి ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు మొదటి రెండు వారాలు విద్యపై అధిక శ్రద్ధ కనబరుస్తారు రెండవ వారం తర్వాత బద్దకం అలసట అధికం అవుతాయి విదేశాలకు వెళ్ళే విద్యార్థులకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది ఉద్యోగం గురించి ఎదురు చూసే వారికి మొదటి రెండు వారాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది ఉద్యోగం చేస్తున్న వారు కార్యాలయాల్లో శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి రెండో వారం తర్వాత అనుకూలంగా ఉంటుంది దూర ప్రాంతాలకు బదిలీలు ఉంటాయి వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహం కుదిరే అవకాశం ఉంటుంది అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి వింతు వినోదాల్లో పాల్గొంటారు ఎప్పటి నుంచో ఉన్న విభేదాలు తగ్గడం వల్ల ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు కుటుంబంలో మిగిలిన వారితో చిన్న చిన్న సమస్యలు విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది సంతానానికి సంబంధించిన ఉన్నతి బాగుంటుంది సంతానానికి వివాహం కుదరడం ఉద్యోగం రావడం విద్యలో రాణించడం వంటి శుభాలు ఉంటాయి ఏలినాటిసని కారణంగా మోకాళ్ళ నొప్పులు ఇంటిలోని చికాకులు అధికం అవుతాయి పితృవర్గం వారితో విభేదాలు లేదా మాట పట్టింపులు వస్తాయి తల్లి లేదా తండ్రితో మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది అంటే పితృవర్గం అంటే తండ్రి లేదా తండ్రి తరపు బంధువులతో లేకపోతే తల్లితోటి చి మాట్ మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంటే చిన్న చిన్న మాటలు బొమ్మను గొడవలకు దారితీసే కారణం ఉంటుందన్న కారణం అవుతుందన్నమాట అందుకని కొంచెం ఆచితూచి మాట్లాడడం మంచిది చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ మాసం అంతా అనుకూలంగానే ఉంటుంది ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు వారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి కుంభరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి ప్రతికూలతను తగ్గించుకోవడానికి శనివారం రోజున ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల సమర్పించడం ద్వారా అంతా మంచిగా జరుగుతుంది ఈ గృహస్థితిని ఆధారంగా చేసుకొని సింహరాశి వారికి మార్చి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర మొదటి పాదము కలిపి సింహరాశిలో ఉంటాయి సింహరాశికి అధిపతి రవి సింహరాశి వారికి మాసం చాలా అనుకూలంగా ఉంటుంది కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు ధన ఆదాయం అధికంగా ఉంటుంది అంతకు మించిన ధన వ్యయం కూడా ఉంటుంది ఈ మాసంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి ఉన్నప్పటికీ రెండవ వారం తర్వాత ఆరోగ్యపరంగా చాలా ఆనందదాయకంగా ఉంటుంది స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది విద్యలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ విద్య పట్ల వీరికి ఉన్న ఏకాగ్రత ఆసక్తి వల్ల చదువులో బాగా రాణిస్తారు అంటే విద్యలో చిన్న చిన్న ఆటంకాలు అంటే జ్వరం రావడము ఒళ్ళు నొప్పులు రావడం ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఎక్కువ ధ్యాస పెట్టి చదవడం వల్ల చదువులో బాగా రాణిస్తారు అన్నమాట పరీక్షల్లో ఆశించిన ఫలితాలను పొందుతారు విదేశ ప్రయత్నాలు చేసేవారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది అంతేకాకుండా గురువుల సహకారంతో చదువు విషయంలో ఆటంకాలన్నీ తొలగించుకోగలుగుతారు అంటే ఇలా చిన్న చిన్న జ్వరాలని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావడం వల్ల చదువులు ఆటంకాలు వస్తాయి వచ్చినప్పటికీ కూడా టీచర్ల సహకారంతో గురువులు ఎవరైతే ఉన్నారో విద్య బోధించే వాళ్ళు ఆ టీచర్లు అంటాం కదా వాళ్ళ సహకారంతో ఈ ఆటంకాలన్నీ తొలగించుకుని మంచి ఫలితాలను సాధించగలుగుతారు అనమాట ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది ఉద్యోగం చేస్తున్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి కార్యాలయాల్లో ప కార్యాలయంలో పరిస్థితుల్లో మూడో వారం నుంచి అనుకూలంగా ఉంటాయి ఈ మాసం మొదట్లో కార్యాలయాల్లో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి ఆ సమస్యలన్నీ మూడో వారం నుంచి అనుకూలంగా మారుతాయి అన్నమాట వృత్తిపరంగా మార్పు కోరుకుంటున్న వారు మూడో వారం వరకు వేచి ఉండడం మంచిది మూడో వారం తర్వాత మీ వృత్తిలో ఎదుగుదల లేదా మెరుగైన పరిస్థితి ఉంటుంది మీరు కోరుకుంటున్న స్థానాన్ని పొంద పనులలో ఒత్తిడి ఆటంకాలు పూర్తిగా తగ్గుతాయి అంటే ఎవరైతే ట్రాన్స్ఫర్ల గురించి ఎదురు చూస్తున్నారో లేదా ప్రమోషన్స్ గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళు మూడో వారం వరకు వేచి ఉండాలి అంటే మూడో వారం తర్వాత అవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట ఎవరైతే స్థానమార్పు అంటే ట్రాన్స్ఫర్ల గురించి ఎవరు ఎదురు చూస్తున్నారో ప్రమోషన్ల గురించి ఎదురు చూస్తున్నారో అవన్నీ మూడవ వారంలో వచ్చే అవకాశం ఉంటుంది అనమాట ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ మాసం వ్యాపారం చాలా అనుకూలంగా ఉంటుంది కొత్త వ్యాపారాలను ప్రారంభించడం లేదా కొత్త ఒప్పందాలపై సంతకం చేయడం వ్యాపారాన్ని విస్తరించడం వంటి పనులు చేస్తారు ఇక భాగస్వామి వ్యాపారానికి వస్తే భాగస్వాముల మధ్యన మంచి సహకారం ఉంటుంది ఈ సమయంలో వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది పెట్టిన పెట్టుబడులపై మంచి రాబడి ఉంటుంది వివాహ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది వివాహం అయిన వారు కుటుంబంతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు మీ జీవిత భాగస్వామికి ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది అంటే మీ జీవిత భాగస్వామి ఉద్యోగం చేస్తూ ఉన్నట్టయితే కనుక ఆవిడికి అభివృద్ధి బాగుంటుంది ఆవిడికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట ఈ మాసం ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఈ మాసం తగ్గుముఖం పడతాయి ఇక ముఖ్య సింహరాశి వారికి ఇక ముఖ్యంగా చెప్పేది మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీన శనిగ్రహ స్థాన మార్పు ద్వారా వీరికి అష్టమ శ్రేణి ప్రారంభం అవుతుంది అష్టమ శ్రేణి ప్రారంభమైనప్పటి నుండి ఆకస్మిక అనారోగ్య సమస్యలు ఆకస్మిక ధన వ్యయము ఉంటుంది ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు హిందీ నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి సింహరాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి ప్రతికూలతను తగ్గించుకోవడానికి సోమవారం రోజున శివునికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచిగా జరుగుతుంది